నజర మండల గ్రామ ప్రాంత బలవంతుడి క్రియలు నజర. Thank you lord. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థన వ్యతిరేకంగా ఏర్పాటు చేసి చేతబడి చెల్లంగి మంత్రి శక్తి మంత్రి విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నా. వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థనకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసి బలహీనపరచు బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాను. వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Jesus. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థనకి వ్యతిరేకంగా ఏర్పాటు చేసే యెజెబెల్ ఆహ బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్న వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థన వ్యతిరేకంగా ఏర్పాటు చేసే అంత్యక్రీస్తుల విధాన శక్తి బలవంతుడి క్రియలు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్న వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థనకి వ్యతిరేకంగా ఏర్పాటు చేసి ప్రతి గడసర్ప శిరసు రోమ బదర ఇరవై ప్రకరణ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున చెతకు దొరుకుతున్నాను. Thank you lord. ఈ యొక్క ఆత్మీయత ప్రార్థన వ్యతిరేకంగా ఏర్పాటు చేసే ప్రతి మరణపు శక్తి బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్న వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. కుటుంబాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. చిన్న బిడ్డల జీవితాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. భార్య భర్తల జీవితాలు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్న. యవనస్తుల జీవితాలు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. సేవకుల వారి పిల్లల జీవితాలు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Holy Spirit. రకాల మందర విశ్వాసుల వారి బిడ్డల జీవితాలు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. ఆర్థిక పరిస్థితులకు thank you lord. ఉద్యోగాలకు, భూఫలాలకు, పశుఫలాలకు, కష్టార్జితాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే వ్యాపారాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Jesus. రిగల మంద హల్బో దుర్రోగోల మసత హల్బో. వివాహాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన. గర్భఫలాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. రీషాన్ రిగిల మంద రసదు దుర్గుల మందర హల్బదరిగిలబో రెబెదరిగి రిబల బదరిగి హలబద రగల మసగద రగుల బదరుగుల బరిషగద రగలబ ఓ రిగ్ర బల బ్ర బ్ర ద్రో గ్రో బ్లాంద్ర గ్ర జగద రగల బరిషిగద హలబరబ. ప్రతి ఒక్కరి ప్రాణాత్మ దేహాలకు ఆలోచన తలంపుల ఉద్దేశాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్న వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Holy Spirit. రిగల మంద హుర్బాల దరిగిల మందురు గులుబ దరిగిల బరబు రద దరిగిల మస్సగ దరిగిల బదరిగిల బదరిగిల బ. భయంకరమైన తలనొప్పుల ద్వారా బలహీన నుంచి పరిచయ చేతబడి చెల్లంగి మాంత్రిక శక్తి బలవంతుడి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వాని క్రియలు యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన. ప్రతి ఒక్కరి ప్రాణాత్మ దేహాల ఆలోచన తలంపుల ఉద్దేశాల మీద దాడి చేసే మంత్ర విద్య బలవంతుడి క్రియలు నజరేయుడైన యేసుక్రీస్తుని బట్టి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Jesus. ఊలాండ రగద రహుల బదరుగుల బసగద రగిల మాందరగల బ్రభ ఏక మనసు ఏకృత ఏకాత్మతో ఆత్మీయత ప్రార్థన ప్రతి ఒక్కరి చేతి ఆటంకపరిచే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తుని బట్టి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Jesus. రీ దాదా రామాందో హుర్బాలాందో రోగుల బాద రిగిల మసతతో హులబో రద దరిగిర బల వరిషిగి దరిగిల బరబ దరిగిర బ ఆత్మీయ బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. రిగెల మాందరగ హుల్బర దురుగెల బసగ దరిగిల మతరు రబల దరిగిరబ దీర్ఘకాల వ్యాధులు రోగాలు బలహీన పరిచయ మరది బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తుని బట్టి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాం. ఉల్లాండ రగ దరగిల బరిషగ దరహుల బరదరిగిల మస్సగ దొరుగులబు ప్రతి ఒక్కరి ప్రయాణ మార్గాలు రాకపోకలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్రి విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తుని బట్టి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. రిషాండరగల దరుహుల బదరిగిల మందరగల బదరిగిల బ రుద ద్ర ద్ర గ్ర బ్ల ద్ర గ్ర బ్ల ద్ర గ్రి బ్ల ద్రే గ్రి బ్ల బ్ర ద్ర గ్ర బ్ల ద్ర గ్ర బ్ల దరిగిల బౌ రగల బల బర శగ దరగల బ దరిగిల మసగ దర హొల బర దరిగిల బ దరిగిల బ సంఘ అభివృద్ధికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్రి విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు మరి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన నూతన ఆత్మల రక్షణ రక్షణ ఆత్మల మారు మనసును అడ్డుకుని మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు మరి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you lord. రగల బ శగ రగల మంద రగల బర బర దరి హిరబ దరుగుల బదరుగురబ రిద ద్ర ద్ర గ్ర బల బర అపోస్తుల పిలుపు పిలుపు ప్రవక్త పిలుపులకు బోధక పిలుపు కాపరి పిలుపు సువార్త పిలుపుకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు మరి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Jesus. రి గర బల అందరు గర బదరి హెల బదరు గుల మందర గల బదరి గరబ రద దరిగిర బదరి గిరబ దరి గిరబ దరి గిరబ లబ దరగల మందర హర దరి గల బర దరి గిరబ దరి గిరబ రేకెలె బెదరే గెలె బెదరే గెలె బెదరే గెల బర బర దరి గిర బల బరి శకదర గల బర దరి గిర బరబు. ఓ దేవుని పని ఆటంకపరిచే సన్నబల టు డోబి ఆస్ట్రోది అరబి వంటి బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు మరి బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన దేవుని యొక్క దర్శనాలకు, తలంపులకు, ఉద్దేశాలకు, సామర్థ్యాలకు, కృపా వరాలకు, ఆత్మీయ వరాలకు, thank you lord. అభిషేకాలకు, దేవుని దర్శనాలకు చేస్తాను.
Yes, Lord, thank you.
Thank you lord. చిత్తములకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలం తిరిగిన నజరేయుడైన యేసుక్రీస్తు మరి బంధిస్తూ మనకి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను.
Yes,
గర్వపు ఆత్మలు, అసూయపు ఆత్మలు, ఈర్ష్య ఆత్మలను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. Thank you Lord.
yes.
స్వార్థపూరితమైన ఆలోచన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను.
Yes, Lord,
Thank you Lord.
yes.
రిగల మందర గల బదరు గరబ దరిగిర బల మందరు హరబర దరిగిర బదరిగిర బ రుక్ర బ్ల బ్ల ద్రో గ్రో బ్ల ద్రో గ్రో బ్లాంద్ర గ్ర బ్ల జగదరి గిలబో. ఓ విడుదల ఆరాధన అభిషేకమునకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను. దేవుని వాక్య ప్రత్యక్షతలకు లేకుండా చేసే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నాను.
Yes, yes, yes.
ఈ యొక్క ఆత్మీయత ప్రార్థన విరుద్ధంగా రూపమైన ఏదో వరద యెషయా పది వరకు వేసిన దుష్టుని యొక్క అగ్ని బాణాలను నజరేయుడైన యేసుక్రీస్తు చల్లార్చి వేస్తున్నాను. Thank you Jesus. రిగ్లా మాంద్రో గ్లో బ్లా ద్రి గ్రి బ్లా ద్రో గ్రో బ్లా ద్రో గ్రో బో రబద రగ లబ దరి గిల మందర గలబ దరు గుల బరబల శగ దరు గుల బరబ రుకల బల బ్ర బ్ర ద్ర గ్ర బ్ల ద్ర గ్ర బ్ల బ్ర ద్ర గ్ర బ్ల బ్ర ద్ర గ్ర బ్ల బ్ర ద్రో గ్రో బో రె ద దరి గిర బెదరి గిర బెదరి గిర బెదరి గిర బెదరి గిర బెదరి గిర బెదరి గిర బరబరి శగత రుగుల బరబర బరి షిగి దిరిగిర బరబరబ. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని మహిమల ప్రసన్నతను వెలుగును నజరేయుడైన యేసుక్రీస్తు నామమున విడుదల చేస్తున్నా. ఓ లాడరగి దిరిగిల మాందరగ దరగుల బా దరగల బరి షిగ దరగల బరబ ఓ రక్ర బ్ల బ్ల బ్ర బ్ర ద్ర గుర బరబ. దేవుని యొక్క సత్యమును గ్రహించడం కూడా అడ్డగించి మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన ప్రతి విధమైన చీకటి అంధకార దురాత్మ మాయమైన అధిపతులు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేసిన దేశాల్లో, రాష్ట్రాలు, జిల్లాల్లో, పట్టణాల్లో, మండలాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో, కుటుంబాల, మానవులు, వీధులు ఏలుబడి చేసే ప్రతి శాంతి విగ్రహ బలవంతుడికి. Thank you Jesus. రిగల మాందర గల బర బర దిరిగిరబ. ఓ ఫైనాన్షియల్ డోర్స్ ఓపెన్ చేయండి. బాగా కూడా ఆటంకపరిచే మంత్ర విద్య బలవంతుడికి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తూ వానికి యేసుక్రీస్తు రక్తం చేత విరిచి వేస్తున్నా. Thank you lord. దరిగిరబ రిదా ద్ర ద్ర గ్ర బ్ల ద్ర గ్ర బ్ల ద్ర గ్ర బ్ల బ్ర హురాన్ దర గల బర బర దరిగిరబ. ఓ ప్రతి ఒక్కరి సంఖ్యలు యేసుక్రీస్తు నామములో తెంచి వేయబడింది కాక ప్రతి ఒక్కరి కట్టబడిన కట్టు నామం ఒకటి పదమూడు ప్రకరణ యేసుక్రీస్తు నామమున తెంచి వేస్తున్నాను. Thank you lord. ఆకాశం తెంచి వేస్తున్నాను. Thank you Jesus. రగల మసద తెంచి వేస్తున్నాను యేసు నామములో, తెంచి వేస్తున్నాను యేసు రక్తంలో. రగల బద రుగుల మంద రగల బరబర షిగి దిరిగిర బల బల మందురు గుర బరబ రుద ద్ర ద్ర గ్ర బ్ల జొగదరుగుర బర బరబ. మా ప్రాణాత్మ ఆలోచన తలంపులు ఉద్దేశాలు బిడ్డల కుటుంబాల సంఘాల సమస్తం ఈవి చిన్న ఈవుల జీవులు సమస్తము చూడు యేసుక్రీస్తు రక్తం చేత గురుబెల రక్తం చేత కలవరిసెల రక్తం చేత జయించిన రక్తం చేత కంచె వేసిన అగ్ని కంచెల ప్రకారం జెకర్యా రెండు ఐదు ప్రకారం విడుదల చేస్తున్నాం. విడుదల యేసుక్రీస్తు నామమున విడుదల చేస్తున్నాను, విడుదల చేస్తున్నాను, విడుదల చేస్తున్నాను. Thank you Jesus. రీ మాందరు గ్ర బ్ల ద్రో గ్రో వ్రత త్ర క్ర బల బ్ర బ్ర దరి గిర బల బరి శక దర గుల బర బర బ ఉలాండ రగల బ సగ దరుగల బర బర దరి గిర బల బదరు గల బ హరు బల బర దరి గిర బల బర దరి గిర మాందరు గుల బర దరి గే సిగ దరి గిర బర బ రుకల మాందర గల బర బరి శక దరుగుల బర బ రద ద్ర గ్ర బల బర బర దరి గిర మసద దరుగుల బరబు రకల బర బర. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మను మీరు ఆదరణంత వరకు తోడుగా ఉండి నడిపించమని, సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అన్య భాషలు మాట్లాడుతూ ఆత్మీయ రద దద రగల బద రగల మంద రగల బరద రుగుల బర బల బ రికల మందర సతత రుకల బర బల బర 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 బ రొద ద్రోగుల బల బర షిగిద రిగిరి బెరే బల బర బల బర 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 బు రగల బల మంద రగల బర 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 బ రికల మందర ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. నాశనకరమగు ఏ తెగులు రాని రాదు, వేటగాని ఉరి నన్నేమి చేయదు. నాశనకరమగు ఏ తెగులు రాని రాదు, వేటగాని ఉరి నన్నేమి చేయదు. కేడము నీవయ్యా నా డాలు అయ్యున్నావు, కేడము నీవయ్యా నా డాలు అయ్యున్నావు. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. సృష్టికర్త ఆశ్రయమై నీ ఉన్నావు, పరిశుద్ధుడా ప్రాకారముగా ఉన్నావు. సృష్టికర్త ఆశ్రయమై నీ ఉన్నావు, పరిశుద్ధుడా ప్రాకారముగా ఉన్నావు. అపాయమే రాదు, ఏ తెగులు నన్నంటదు. ఆమేన్. అపాయమే రాదు, ఏ తెగులు నన్నంటదు. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన.
నా దైవమా, ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. మార్గములో దూతలు కావలి ఉన్నారు, పాదములకు రాయి తగలక కాపాడున్. మార్గములో దూతలు కావలి ఉన్నారు, పాదములకు రాయి తగులక కాపాడున్. త్రొక్కెద పాములను అనగా త్రొక్కెద సింహములన్, త్రొక్కెద పాములను అనగా త్రొక్కెద సింహములన్. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. పదం. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. నాశనకరమగు ఏ తెగులు గాని ఉరి నన్నేమి చేయదు, నాశనకరమగు ఏ తెగులు రానే రాదు. వేటగాని ఉరి నన్నేమి చేయదు. కేడము నీవయ్యా నా డాలువై ఉన్నావు, ఆమెన్. కేడము నీవయ్యా నా డాలువై ఉన్నావు. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను, సర్వశక్తుడా నీ సృష్టికర్త నా శైలున నేను దైవమా. వేటగాని కాదు కాదు తగల ఆశను ఉన్నారు. ఆశైలం ఆశైలమా నమ్మదగిదను నమ్మదగిన కలిగి కలిగించబడు దేవుడు చెబుతున్నాడు. గురించి ఏమని మాట్లాడాల చాలా కళ్ళు ఈ రాత్రి మనమంతో యెషయా గ్రంథం అయితే చెప్పి ఉన్నాడు. భయభక్తులు భయభక్తులు లేకుండా ధనాన్ని కలిగించిన ధనాన్ని కలిగించిన లయపరచబడిన దేవుడు ఇచ్చిన వాగ్దానముల కొరకు ఆయన ఆయన రక్ష దేవుని నాడు అన్నట్లయితే దేవుని ద్వారా తెలియాలని ఎదురు చూడకుండా విద్య ఆత్మలు మాంత్రిక శక్తుల్లోని యెహోవా విద్య ఆత్మలు ఫ్రీగా కానీ కానీ మంత్ర న్యూసెస్ లో చెబుతున్న వాటి మీద మనసు న్యూస్ పేపర్స్ లోనే బైబిల్ గ్రంథంలో దుక్కులు ఉన్నారు.
ఆయన రక్షణ ఆయన రక్షణ మిమ్మల్ని కరు
వాటికి కూడా కూడా మర్మాత్మ దేవుడే మనకి నడవని కూడా దేవుని ఆమె యథార్థమైన నిజాయితీతో కూడిన యథార్థమైన నిజాయితీతో కూడిన క్రియలు రాత్రి కాల మన క్రియలు రాత్రి కాల మన క్రియలు నిజాలని భార్యలో ఏం జరు భార్యలో ఏం జరుగుతుంది నిజాల్ని గ్రహించుతుంది నిజాల్ని గ్రహించని ఆమె చెప్దాం హాలే ఆమె చెప్దాం హాలే చేస్తున్న మంత్ర విద్య యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఆయన సన్నిధిని మంత్ర విద్య ఆత్మ అలాగే కూడా సాతా సాతాను బలిపాని క్రియలని బ్రతిమాలు క్రీస్తు రక్తంలో ఆయన నా ప్రార్థన ఆయన నా ప్రార్థన మంత్రములో మంత్రములో మన అడ్డుకోవాలని వస్తే బట్టాలంటే చేదు కలిగి బట్టాలంటే చేదు కలిగింది కొని కొని కూడా ఈ ఆమె చెప్తాడు.
చేరి.
కానీ మంత్ర చాలా హల్లెలూయా, హల్లెలూయా. లేని పరిస్థితి.